Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So a very good news to all the aspirants. మనకి back to back banking exam notifications అనేవి వస్తున్నాయి. సో ఇందాక కాసేపటి క్రితమే మనకి IBPS క్లర్క్కి సంబంధించినటువంటి ఒక షార్ట్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీని తర్వాత మరి కాసేపట్లో లేదా రేపు మార్నింగ్ కల్లా మనకి డీటెయిల్ నోటిఫికేషన్ రిలీజ్ అయితే చేస్తారు. సో అసలు ఈ షార్ట్ నోటిఫికేషన్లో ఏం చెప్పారో క్విక్గా మనం చూసేద్దాం. ఓకే, రేపు డీటెయిల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అది డిస్కస్ చేద్దాం. ఓకే, సో చూడండి, C R P clerks common recruitment process for recruitment of clerks in participating banks. So ఈ పార్టిసిపేటింగ్ బ్యాంక్స్ ఏంటి అనేవి కూడా మనకి డీటెయిల్ నోటిఫికేషన్లో ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఈ షార్ట్ నోటిఫికేషన్ కూడా మీరు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఐబీపీఎస్ డాట్ ఇన్లో ఈ డాక్యుమెంట్ మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. Okay, so if you have any queries of course you can raise it here. So మనకి బ్రీఫ్గా ఈ యొక్క నోటిఫికేషన్లో షార్ట్ నోటిఫికేషన్లో ఒక సమ్మరీ అయితే ఇచ్చేసారనమాట. ఏమని అంటే ఆన్లైన్ ఎగ్జామినేషన్ అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మరియు మెయిన్స్ ఎగ్జామినేషన్ IBPS clerk. మనం ఆల్రెడీ ప్రీవియస్గా IBPS ఆర్ఆర్బి క్లర్క్స్కి చూస్తున్నాం. థర్టీయత్ జూన్ మనకి లాస్ట్ డేట్. ఫస్ట్ అసలు twenty seventh June last date, కానీ it has been extended to thirtieth June. In case ఎవరైనా అప్లోడ్ I mean ఎవరైనా అప్లై చేయకపోతే దయచేసి చూసుకోండి. నైట్ లెవెన్ లోపు మీరైతే అప్లికేషన్ ఫామ్ అయితే కంప్లీట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ చూడండి, IBPS క్లర్క్కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్ అలాగే మెయిన్స్ ఎగ్జామ్ మనకి for the selection of clerical cadre అనమాట. So tentatively schedule in the month of August and October. ఆగస్ట్లో ప్రిలిమ్స్ అలాగే అక్టోబర్లో మెయిన్స్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఓకే, సో ఇక్కడ ఏమంటున్నారంటే ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇవన్నీ కూడా specified in the detail notification issued by the in the వెబ్సైట్లో మనకి త్వరలో రిలీజ్ చేస్తారు. సో దాంట్లో మనం చూసుకొని చెక్ చేసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు. So important dates which we need to keep in our mind ఏంటి అంటే ముందుగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది మనకి రేపటి నుంచి అంటే ఫస్ట్ ఆఫ్ జూలై నుంచి స్టార్ట్ అవుతుంది, ట్వంటీ ఫస్ట్ ఆఫ్ జూలైతో ఎండ్ అవుతుంది. Okay, first to twenty first of July గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ the అప్పుడే మీరు అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడే ఫీజు అనేది మీరు పే చేసేయచ్చు. Conduction of pre exam training ఏదైతే పీఈటీ ట్రైనింగ్ అంటామో మనకి ట్వెల్త్ టు సెవెంటీన్త్ జరుగుతుంది. ఈ పీఈటీ ట్రైనింగ్ మనకి either online mode or physical mode, అంటే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్లో కూడా జరగచ్చు. Okay, maybe either either of the one, రెండిట్లో కాదండి, either online or physical mode. అది మీకు ఒకవేళ ఆఫ్లైన్ అయితే కనుక మీకు ఆ లొకేషన్స్ అనేవి వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడే మీకు ఈ పీఈటీ ట్రైనింగ్ కావాలా వద్దా, ఎస్ are no అని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, దాన్ని బట్టి మీకు మెయిల్లో ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఒకవేళ ఆన్లైన్ అయితే కనుక దాని రెస్పెక్టివ్ డీటెయిల్స్ అనేవి మీకు వచ్చేస్తాయి. Okay, online examination preliminary examination టెంటేటివ్గా మనకు ఆల్రెడీ మంత్ చెప్పారు, డేట్స్ అనేవి తర్వాత రిలీజ్ చేస్తారు. ఓకే, ఆగస్ట్ మంత్లో ఖచ్చితంగా, అంటే నెక్స్ట్ మంత్ మనకి టైం ఉంది, అంటే టైం తక్కువే ఉంది because మనకి R R B P O and clerk exam ఉంది ఇప్పుడు, అలాగే క్లర్క్ ఎగ్జామ్ ఉంది. మీరు చూసుకున్నట్టయితే ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా మనకి బ్యాక్ టు బ్యాక్ ఎగ్జామ్స్ అన్నీ అయితే ఉన్నాయన్నమాట కదండి. అలాగే ఈ bankingaspirants అందరూ కూడా ఇప్పటి నుంచే రెండింటికి కలిపి ప్రిపేర్ అయిపోతే బాగుంటుంది, because you will not get time, right? ప్రిలిమ్స్లో qualify అయిన వెంటనే మీకు మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, మీకు అంత టైం ఉండదు కాబట్టి ఇప్పటి నుంచే బేసిక్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా మీరు ప్రిపేర్ అయిపోయి ఉండండి. నెక్స్ట్ చూస్తే మనకి ఆన్లైన్ ఎగ్జామ్ చూడండి, sorry yeah results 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 అనేవి వెంటనే సెప్టెంబర్లో రిలీజ్ చేస్తారు. మెయిన్స్ ఎగ్జామ్ మనకి వెంటనే అక్టోబర్లో కండక్ట్ చేసేస్తారు అనమాట. సో ఈ ఇంపార్టెంట్ డేట్స్ అనేవి జస్ట్ మనకు ఒక షార్ట్ నోటీస్ లాగా ibps వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది, right? So candidates are advised regularly to visit the I B P S website for daily updates అనమాట. So this is the notification released just a while before, ఈరోజు మనకి రిలీజ్ చేశారు. సో రేపటి నుంచి అయితే రిజిస్ట్రేషన్ విండో అయితే ఓపెన్ అయిపోతుంది. దాంతోపాటు డీటెయిల్ నోటిఫికేషన్ రిలీజ్ చేయగానే నేనైతే మీకు సిలబస్ ఏం చదవాలి, నోటిఫికేషన్లో ఏ పోస్టులు ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చేస్తుంది. I will definitely make a video tomorrow. So this is it. Dates గుర్తుపెట్టుకోండి, స్టార్ట్ your preparation. ఎందుకంటే IBPS Clerkలో మీకు ఏముంటాయో ఆల్రెడీ ఆస్పిరెంట్స్ అందరికీ ఒక ఐడియా ఉంటుంది కాబట్టి. బట్ ఎనీవేస్ మనం వీడియో చేస్తాము. బట్ అపార్ట్ ఫ్రమ్ that మీ యొక్క ప్రిపరేషన్ని ఇప్పుడు ఇంకా స్పీడప్ చేయండి. Okay, thank you so much, all the very best.